Praise the Lord. Christmas బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభాభివందనములు తెలుపుతూ డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ
రెండు వేల ఇరవై ఐదు
క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ వాక్య వాగ్దానం లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, డిసెంబర్ నెల ప్రారంభం నుండి విడవక ప్రతిరోజు వాక్య వాగ్దానము, క్రిస్మస్ వాగ్దానమును మీకోసం దేవాది దేవుడు వినిపించుచున్నాడు. ఎందుచేత అనగా ఈ క్రిస్మస్ పండుగను అత్యధికులు ఇరవై ఐదవ తారీఖున చేసుకుంటారు. క్రిస్మస్ సీజన్ నెల ప్రారంభం నుండే మనమందరం కూడా క్రిస్మస్ వాగ్దానములు వాక్యములతో సిద్ధపడి ఈ రోజున వాక్య వాగ్దానములన్నీ ఫలవంతమయ్యి దీవెనలు పొందాలని మా యొక్క సంకల్పం. ఈ విధంగా నడిపించిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ, దావీదు పట్టణం అనగా బెత్లెహేము. ఈ బెత్లెహేములోని దావీదు మహారాజు పుట్టి ఉన్నాడు. ఆయన రాజుగా, అధిపతిగా ఈ పట్టణంలో ఏలి ఉన్నాడు. దావీదు గొప్ప ప్రార్థనాపరుడు. సంగీతం అంటే అమితమైన ప్రేమ వాడు. అందుకే ఆయన రాసిన, పాడిన కీర్తనలు ప్రతి క్రైస్తవునికి భక్తి జీవితంలో ప్రాముఖ్యమైనవి. ఇక క్రిస్మస్ వాక్య వాగ్దానంలోకి వెళ్తే, క్రీస్తు పుట్టిన గొర్రెల కాపురులకు దేవదూత చెప్పినది వీళ్ళకి సాదృశ్యముగా మనకే ఈ శుభవార్త చెప్పబడినది. కావున ఈ క్రిస్మస్ పండుగ రోజున దేవుని చూడడానికి ఎంతో ఆనందముతో దేవాలయముకు వెళ్ళాలి. ఆయన పశువుల తొట్టెలో లేడు. మనం ఆహ్వానిస్తే మన హృదయములో నివసించి మన జీవితంలోనికి వచ్చి బహుమతులను, దీవెనలను, అట్టజాలనంత విస్తారమైన కానుకలను బాల యేసు క్రిస్మస్ పండుగలో పాల్గొనే భాగ్యము దేవాది దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. కావున రండి, దర్శించండి, పూజించండి, హృదయములను సమర్పించండి.
ప్రార్థన.
మాపై నీ జన్మదిన దీవెనలు, ఆశీర్వాదములు, మేలులను కుమ్మరించు చున్న యేసుక్రీస్తునాథ, ఈ రోజు వాక్య వాగ్దానం ద్వారా నీవు ఇచ్చిన ఆశీర్వాదములకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నీ తల్లి అయిన మరియమ్మ గారికి గర్భఫలముగా అనుగ్రహింపబడి మనిషి కుమారుడిగా ఈ భూలోకమున తెంచి మా పాపములకు విముక్తి కలిగించి నీవు ఇచ్చిన స్వస్థతలు, వరములు, ఆశీర్వాదములకే వందనములు చెల్లిస్తున్నాము.
ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను మీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా, దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాం.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము.
ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు హించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున తల్లి గర్భమున జన్మించిన మా అందరిపై దీవెనల వర్షం కుమరించి మన జీవితాలను క్రిస్మస్ కాంతులతో నింపి స్వస్థతలు ఆశీర్వాదములతో నిండుగా మెండుగా కుమరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇచ్చింది ఇచ్చింది ఎనలేని ఆనందం ఇచ్చింది. వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇచ్చింది ఇచ్చింది ఎనలేని ఆనందం ఇచ్చింది. మా ఇంటి ముందున్న క్రిస్మస్ చెట్టు జ్ఞానుల కానుక గుర్తు తెచ్చింది. మా ఇంటి ముందున్న క్రిస్మస్ చెట్టు జ్ఞానుల కానుక గుర్తు తెచ్చింది. గజగజ వణికించే ఈ సాయంకాలం గొల్లల సందడి మాకు పంచింది. గజగజ వణికించే ఈ సాయంకాలం గొల్లల సందడి మాకు పంచింది. వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇచ్చింది ఇచ్చింది ఎనలేని ఆనందం ఇచ్చింది. వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇచ్చింది ఇచ్చింది ఎనలేని ఆనందం ఇచ్చింది.